నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి. ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని సోమవారం నుంచి శుక్రవారం వరకు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. ప్రియసఖి 18వ భాగం. పుట్టినరోజు అబ్బాయిని బాధ పెట్టడం భావ్యమా చెప్పు? మార్తవంగా అడుగుతున్న హేమంత్ వైపు కోపంగా చూడాలనుకున్నా చూడలేకపోయింది సుచరిత. అటు తప్పుకో హేమంత్, నేను వెళ్ళాలి బింకంగా అంది. ఊహు, నా గిఫ్ట్లు రెండు ఇచ్చేయ్, అప్పుడు వెళ్ళు మెల్లగా ఆమె వైపు అడుగులు వేస్తూ అంటున్న అతన్ని చూసి 2 అడుగులు వెనక్కి వేసింది. అతను తన చేతిని ముందుకు చాచాడు. తన ప్రమేయం లేకుండానే ఆమె తన చేతిని చాచి బ్యాగ్ని అతనికి అందించింది. ఈ ప్రెషియస్ గిఫ్ట్కి thank you అని మాటలతో చెప్తే సరిపోదు అంటూ కెమెరాని బయటికి తీసి చంటిపాపని ఎత్తుకున్నట్టుగా జాగ్రత్తగా తన గుండెలకి హత్తుకున్నాడు. అంతవరకు ఆమె మనసు పడిన బాధ అతని మొహంలో ఆ నిమిషం తళుక్కుమన్న ఆనందం ముందు సూర్యకిరణాల తాకిడికి కరిగిపోయిన పొగమంచులా మాయమైపోయింది. తన మొబైల్ తీసి చకచకా 4 ఫోటోలు తీసింది. నా కల నిజం చేశావు సుచరిత. నాన్న నా చేతిని పట్టుకుని ఫొటోస్ తీస్తూ ఉంటే పెద్దయ్యాక నేను ఫోటోగ్రాఫర్ని అవుతా అని అంటుంటే నాన్న నన్ను ఎంకరేజ్ చేసేవారు. ఆయన కళ్ళలో నా మీద ఎన్నో ఆశలు, నేను అనుకున్నది సాధించగలనన్న ఆశ. ఆయన మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాక కూడా నాన్న కళ్ళలో నన్ను గర్వంగా చూసిన చూపుని మర్చిపోలేకపోయాను. ఆయన కల నిజం చేయాలన్న కోరిక రోజురోజుకి పెరిగి నా కెమెరా నేను కొనుక్కోవడానికి డబ్బులు దాచుకోవడం మొదలుపెట్టాను. నాన్న కెమెరా ఒక్కసారి తాకితే ఆయన నన్ను ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంటుందని ఎంతో అనిపించేది. కానీ అమ్మకి చెప్పినా అర్థం కాదు. ఆమె తనకి ఫొటోస్ తీస్తోందని గమనించని హేమంత్ చెప్పుకుపోయాడు. అతని మనసు పూర్తిగా అర్థమైంది ఆమెకి. ఈ గిఫ్ట్ని నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను అంటూ అప్పుడే ఒక ఆలోచన వచ్చిన వాడిలా హుషారుగా తలెత్తి ఆమె వైపు చూశాడు. నాతో రా సుచి అంటూ ఆమె చెయ్యి పట్టుకుని పెరట్లోకి తీసుకువెళ్ళాడు. చిన్నగా అందంగా ఉన్న తోటలో ఒక గున్నమామిడి చెట్టు కిందకి ఆమెను లాక్కెళ్ళి అక్కడ నిలబెట్టాడు. చకచకా కెమెరాని తీసి ఒకసారి మాన్యువల్ చదివి అన్నిటినీ జాగ్రత్తగా అరేంజ్ చేసి మొదటి ఫోటో సుచికి తీశాడు. అలా నిలబడిన ఆమెని రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీశాడు. చాలు హేమంత్, నా ఒక్కరికే తీస్తే నీ మెమరీ కార్డ్ అంతా నాతోనే నిండిపోతుంది నవ్వుతూ హెచ్చరించింది. అలా తనకి తెలియకుండానే సుచరిత హేమంత్ జీవిత లక్ష్యాన్ని సాధించడంలో వైటల్ రోల్ ప్లే చేసింది. అతని జీవితాన్ని మలుపు తిప్పింది. అంతేకాదు, ఫేమస్ ఫోటోగ్రాఫర్ హేమంత్కి మొదటి మోడల్ అయ్యింది. అరగంట తర్వాత ఇద్దరూ లోపలికొచ్చారు.
ఎక్సైట్మెంట్తో ఎర్రగా కందిపోయిన హేమంత్ మొహాన్నే చూస్తోంది సుచి. కెమెరాని జాగ్రత్తగా లోపల దాచి వచ్చాడు. ఇక నే వెళ్తాను హేమంత్ చెప్పి లేచింది సుచరిత. అప్పుడేనా అడిగాడు. నేను వచ్చి 2 గంటలైంది తెలుసా నవ్వుతూ అడిగింది. నీతో ఉంటే టైం ఎలా తెలుస్తుంది నవ్వుతూ తిరిగి అడిగాడు. సరేలే, కాల్ చేస్తాను, రేపు అన్నయ్య వాళ్లతో వస్తాను వట్టి చేతులతో టీజింగ్గా అంటూ వెళ్ళడానికి తలుపు వైపు తిరిగింది. నువ్వు రావడమే నాకు పెద్ద గిఫ్ట్. అవును, నా మూడో గిఫ్ట్ ఏది క్యూరియస్గా అడిగాడు. సుచరిత వెళ్ళబోతున్నదల్లా ఠక్కున ఆగిపోయింది. అది నీ కోపం పోగొట్టడం కోసం ఇద్దామని అనుకున్నది, ఇప్పుడు దాని అవసరం లేదు, నీకు నా మీద కోపం లేదుగా అనేసి తలుపు వైపు అడుగులు వేసింది. ప్రియసఖి పిలిచాడు హేమంత్. ఆమె ఆశ్చర్యంగా అతని వైపు తిరిగింది. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా నా గుండెలో ఉండే నా ప్రియసఖి నువ్వే సుచరిత. నా జీవిత లక్ష్యాన్ని నా చేతికి అందించి నాకు గమన నిర్దేశం చేశావు. I love you అని కేవలం ఆ 3 మాటల్లో నా ప్రేమని నింపలేను అంటూ ఆమె దగ్గరికి నడిచి వెనక నుంచి ఆమెని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఒక్క నిమిషం ఆమె కదలాలని అతనికి అడ్డు చెప్పాలని కూడా మర్చిపోయింది. ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పు సుచి, ఒకసారి నువ్వు నా ప్రేమని అందుకున్నాక నువ్వు కాదన్నా నిన్ను వదులుకోను స్పష్టంగా చెప్పాడామెకి. క్షణం కూడా ఆలోచించలేదు సుచి. తమ అంతస్తులలో తేడా, బామ్మ, అన్నయ్య, హేమంత్ తల్లి, తన ఫ్రెండ్స్ ఎవ్వరూ ఆ క్షణంలో గుర్తులేరామెకి. కౌగిలి విడకుండా అతని వైపు తిరిగింది. సూటిగా అతని కళ్ళలోకి చూసింది. ఒకసారి నా ప్రేమని నువ్వు ఒప్పుకున్నాక నా నుంచి నువ్వు ఎంత దూరం వెళ్ళాలనుకున్నా నిన్ను వెళ్ళనివ్వను హేమంత్. నీ వెంటపడి నిన్ను వేధించి మరీ నా జీవితంలోకి ఈడ్చుకు వస్తాను చెప్తూనే అతని తల వెనుకగా చుట్టులోకి తన చేతిని పోనిచ్చింది. నీకు ఇస్తానన్న ముచ్చటైన మూడో గిఫ్ట్ ఇది అంటూ తన మునివేళ్లపై నిలబడి అతని పెదవులను తన పెదవులతో అందుకుంది. ఒక్క నిమిషం పాటు కాలం స్తంభించిపోయింది ఇద్దరికి. ముందు షాక్ తిన్న హేమంత్ 2 క్షణాలకి తేరుకుని ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. ఆమె నిస్సంకోచంగా అతని కౌగిలిలో ఒదిగిపోయింది. దేవతలు అంత వెర్రెత్తిపోయే అమృతం రుచి ఇలానే ఉంటుంది కాబోలు అనుకున్నాడు హేమంత్ సుచి అధరాలను రుచి చూశాక. బుద్ధిజీవులన్నిటిలోకి మనిషి తెలివైనవాడు కనుక సాగరమథనం చేసి కష్టపడవలసిన అవసరం లేకుండానే అమృతాన్ని తాగే మార్గం తెలుసుకున్నాడు. ఆ అమృతపు రుచి తన ప్రియురాలి పెదవులలో దాగి ఉందని కనుక్కున్నాడు. ఆ ఆలోచన రావడంతోనే అని చిన్నగా శబ్దం చేస్తూ తన నాలుకతో ఆమె పెదవులను తాకుతూ ఆమె కింది పెదవిని తన పంటి మధ్య బంధించాడు. ఆమె చేతులు అతని భుజాల మీద బిగుసుకున్నాయి. ఆ ఏకాంతం, ప్రేమించిన అమ్మాయి సాన్నిహిత్యం, ఆమెలో రగులుకుంటున్న ఏదో తెలియని ఆవేశం హేమంత్ని వేరే లోకానికి తీసుకుపోయాయి. ఇష్టమైన ఆడపిల్ల దగ్గరికి వస్తే ఏం చెయ్యాలో ఎక్కడా ఎవ్వరూ చెప్పరు. ఆమెతో ఎలా ప్రవర్తించాలో, ముందుకు ఎలా చొచ్చుకుపోవాలో చెప్పే సిలబస్ అందుబాటులో ఉండదు. మనకి అందుబాటులో ఉన్న వల్ల చీప్ వెబ్ సిరీస్లు, భూత సాహిత్యం. అందుకే ప్రకృతి కొన్ని విషయాలలో తానే గురువుగా మారుతుంది. ఆ పాఠాలను అర్థం చేసుకోగలిగిన జంట భయం బదులు సుఖం అనుభవిస్తారు. కానీ ప్రతి పనికి ఒక పద్ధతి, వయసు, మానసిక పరిపక్వత అవసరమవుతాయి. చాలామంది జంటలు మొదటిదాన్ని చివరిదాన్ని వదిలేసి మధ్యలో ఉన్నదాన్ని మాత్రం పట్టుకుంటారు. అక్కడే వస్తుంది చిక్కంతా. వెచ్చటి ఆవిరి హేమంత్ మెదడుని మెల్లగా కమ్ముకుని అతని విచక్షణ జ్ఞానాన్ని కప్పేస్తోంది. సుచరిత ఆవేశం అతన్ని మరింత లోతుకు లాగేస్తుంటే ఈతరాక చెరువులో మునిగిపోతున్న వాడిలా ఉక్కిరి బిక్కిరైపోయాడు అతను. ఆమె చేతులు అతని షర్ట్ బటన్స్ మీదకి వెళ్ళగానే ఒంటి మీదకి తెలివి వచ్చిన వాడిలా ఒక్కసారిగా ఆమెకి దూరం జరిగాడు. అంత సడన్గా అతను తన కౌగిలి నుంచి దూరం జరిగేసరికి అంతవరకు ఆమెను చుట్టుకుని ఉన్న వెచ్చదనం దూరమై చల్లగాలి ఆ స్థానాన్ని ఆక్రమించుకుంది. ఆమె మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా నిలబడి తననే చూస్తున్న హేమంత్ని చూసింది. జుట్టు చెదిరి అతను వేసుకున్న షర్ట్ నలిగి బిగుసుకున్న పిడికిళ్లతో చిన్నపాటి వగర్పుతో నిలబడి ఉన్నాడతను. అప్పుడు స్పృహలోకి వచ్చిందామె. కింది పెదవి నుంచి రక్తం వస్తోంది. కంగారుగా అతని దగ్గరికి చేరుకుంటూ అంది. అతను ఒక అడుగు వెనక్కి వేశాడు. అమ్మాయి కోరికలో తీయని బాధ ఉంది కదా, తన నాలుకతో కింది పెదవిని రాసుకుంటూ అన్నాడు. ఆమె షాక్ తగిలినట్టుగా ఆగిపోయింది. ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావంటే జరిగేదానికి ఇద్దరం బాధ్యత వహించాల్సి ఉంటుంది సుచి. నా కంట్రోల్ ఎంతోసేపు నిలబడదు. అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి పబ్లిక్ ప్లేస్లోకి వెళ్ళిపోవాలి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక నువ్వు తయారైతే నీకు ఐస్ క్రీమ్ పార్టీ ఇస్తాను. బలవంతంగా పెదవుల మీదకి నవ్వు తెచ్చుకుంటూ అనేసి లోపలికి వెళ్ళిపోయాడు, ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. చల్లని నీళ్లు అలా తల మీద నుంచి కిందకి జారుతుంటే మెల్లమెల్లగా అతనిలోని కోరిక ఉధృతం తగ్గుముఖం పట్టింది. నార్మల్ స్టేట్కి వచ్చాడతను. తడిసిన బట్టల్లో 2 నిమిషాలు అలానే నిలబడిపోయాడు. అద్దంలో కింది పెదవిని పరీక్షగా చూసుకున్నాడు. సుచి పంటిగాటు వల్ల అయిన గాయం మీద సున్నితంగా తన చూపుడు వేలితో రాసుకున్నాడు. ఈ పుట్టినరోజు తన జీవితంలో మరిచిపోలేడు.
చిన్నగా నవ్వుకుంటూ డ్రెస్ మార్చుకున్నాడు. బయట హాల్లో సుచరిత షాక్లో ఉన్నట్టుగా అలా కూర్చుండిపోయింది. తనలో అంత ఆవేశం ఉందని తనకింతవరకు తెలీదు. ఎన్నడూ ఇలాంటి రియాక్షన్ ఎవరిని చూసినా కలగలేదు ఆమెలో. హేమంత్ మాట వింటే చాలు అంతవరకు తెలియని మార్పులేవో తన శరీరంలో జరిగి వర్షాకాలంలో ఉధృతంగా కిందకి దూకే జలపాతంలా ఆవేశం అణువణువునా నిండిపోతుంది. అతనిలో కరిగిపోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు అతని పెదవి మీద తాను చేసిన గాయం తలుచుకోగానే సిగ్గుతో చేతుల్లో మొహం దాచుకుని కూర్చుండిపోయింది. ఏమనుకుంటాడు అతను తన గురించి? తప్పుగా అనుకుంటే, తను దానికోసమే అతన్ని కలవడానికి వచ్చిందని అనుకుంటే, తన పట్ల అతను కొంచెం చులకన భావం చూపించినా తట్టుకోలేదు. ఎలా అతని మొహం చూడడం? ఇలా ఎన్నో అనుమానాలు సందేహాలు కందిరీగల్లా ముసురుకున్నాయి ఆమె మనసులో. సుచరిత కామ్గా కూల్గా వినిపించింది హేమంత్ కంఠం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ మర్చిపోకండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.